నమస్కారం, JP News కు స్వాగతం.
ఇప్పుడు ఇక్కడ మన పరిధిలో ఉన్న నీళ్ళ ట్యాంక్, దానికి ఎన్ని మోటార్లు పనిచేస్తున్నా చెప్పండి. మీరు కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ చెప్పండి, ఎన్ని పని చేస్తున్నా చెప్పండి.
అన్ని మోటార్లు పనిచేస్తున్నాయండి.
ఆ?
అన్ని మోటార్లు పనిచేస్తున్నాయి.
అన్ని మోటార్లు పనిచేస్తున్నాయి మన పరిధిలో.
రిపేర్ వస్తే నిన్న కూడా బాగు చేయించా.
సార్. ఎమ్మెల్యే గారు, ఇప్పుడే వెళ్తాం మనం. మన ఇక్కడనే మన పరిధిలో అక్కడ ఎన్ని మోటార్లు పనిచేస్తున్నాయి అవి చూడండి మీరు.
కండమైన ఆగండి, కండం అయిపోయిన మోటార్ మాత్రం ఒకటి, కండం అయిపోయిన మోటార్ ఒకటి మాత్రం.
మోటార్లు పనిచేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఏం చెప్పారు? అన్ని మోటార్లు దాని మీద నిలబడండి.
కండం అయిపోయింది. ఏమండి చెప్తున్నానండి, కండం అయిపోయింది.
అన్ని మోటార్లు
కండం అయిపోయిన మోటార్ చేస్తాం.
పోదాం.
కండం కాకపోతే చేపిస్తాం.
ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, నేరుగా వెళ్తాం బండి.
కండం అయిపోయిన మోటార్ చేయించా, కండం కాని మోటార్లే.
ఇక్కడ ఎన్ని మోటార్లు కండం కూడా ఏ కండిషన్లో ఉన్నాయి ఇప్పుడే చూస్తాం బండి. మరి నీళ్ళు రావటం లేదు.
సార్, మూడు మోటార్లు ఉన్నాయి సార్.
మూడు ఎన్ని పని చేస్తున్నాయమ్మా?
25 HP Motors 3 ఉన్నాయి సార్. 3లో 2 వర్కింగ్ సార్ అది.
అన్ని పని చేస్తాను అన్నారు ఇప్పుడు.
అన్ని వచ్చి చెప్తాను.
ఒకటి వర్కింగ్ లో లేదు.
ఒకటేనా?
ఒకటి.
ఆ ఒకటి కూడా కదా, ఆ రెండు కూడా అసలు కండిషన్లో లేవు.
ఒక వారం ముందు రెండు పోయినాయి.
మొత్తం వాటర్ మొత్తం లీకేజ్ అది.
సార్,
దానివల్ల ఈ రోజు ఉండమ్మా, నేను మాట్లాడేది తర్వాత మాట్లాడు. దానివల్ల ఈ రోజు మనం అది ఎక్కడ పోతుందంటే బంగారుపేట 6వ వార్డు ఏపీఎఫ్ కాలనీ 3 దగ్గరకు పోతాయి ఈ ట్యాంక్ నుంచి. రోజు మార్చి రోజు నీళ్ళు ఇస్తున్నాం మనం. అవి కండిషన్ చేస్తే రోజు ఎందుకు ఇవ్వకూడదు నీళ్ళు చెప్పండి?
రోజు ఇస్తున్నావా? రోజు వచ్చేస్తున్నావా?
ఎన్ని చేస్తున్నారు చెప్పండి? మైకులు ఎందుకు పని చేయట్లేదు?
ఏవైనా లీక్ పడినప్పుడు, మోటార్ ప్రాబ్లం అయినప్పుడు మాత్రమే ఆ రోజు ఇవ్వట్లేదు. డైలీ ఇస్తున్నాం.
డైలీ
డైలీ ఆడిస్తున్నారు.
ఇప్పుడే మాట్లాడాను.
ఎమ్మెల్యే గారు పొద్దున్న చెప్పారు ఎన్టీఆర్ కాలనీ వాళ్ళు. ఎమ్మెల్యే గారికి పొద్దున్న చెప్పారు ఎన్టీఆర్ కాలనీ వాళ్ళు రావటం లేదు.
ఎన్టీఆర్ కాలనీ కానీ 6వ వార్డు ట్యాంక్ రావట్లేదు నీళ్లు, బంగారుపేట రావట్లేదు, ఏపీజేఎఫ్ కాలనీ రావట్లేదు, ఐదో వార్డు పరిధిలో కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాటి దగ్గర ఉండేదాన్ని కూడా
మీరు డైలీ వాటర్ ఇస్తా అని చెప్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు సార్? మా ఐదో వార్డులోనే కనీసం నెలకి 20 రోజులు నీళ్ళు ఇచ్చేది కష్టంగా ఉంది. మీరు ట్యాంక్ అయినా పంపించండి అంటే రిక్వెస్ట్ చేసుకుంటే మీరు ఏమైనా చెప్తున్నామా? ప్రజలు ఇంతమంది పనిచేస్తారంటే రిక్వెస్ట్ చేసి ట్యాంక్ పంపించమంటున్నాం.
ఊరికే పైన మాటలు ఏ రోజన్నా చైర్పర్సన్ కానీ ఇది కానీ పోయి అన్నా చూసారా?
ఏ రోజైనా సరే.
వాటికి వెళ్ళా. వెళ్తే అక్కడ వాళ్ళే చెప్పారు, డే బై డే వస్తున్నాయి సార్ అన్నారు.
ఇది కరెక్ట్ సార్.
నేను పోయా, నేను తిరుగుతున్నా. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసా. ఈరోజు మూడో వాటికి వెళ్ళా. వెళ్తే అక్కడ వాళ్ళు నీళ్లు మాకు డే బై డే వస్తున్నాయి సార్, సరిగ్గా రావట్లేదు సార్ అన్నారు. సరే మళ్ళీ మాట్లాడాలని చెప్పి నేను వచ్చా. ఇంకో మాట్లాడాలి, సరే అమ్మా చూస్తానని చెప్పి.
మీకు ఎన్టీఆర్ కాలనీ
ప్రాబ్లం ఉంది ఏంటంటే మనకి ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర వాటర్ అనేది సప్లై అనేది సఫిషియెంట్ గా రావట్లేదు. రావట్లేదు అంటే ఇప్పుడు మనకి ఒక డేకి వచ్చే వాటర్, ఒక డేకి మనకి 6 ట్యాంకులు ఉన్నాయి సార్. మొత్తం 6 ట్యాంకులు ఉన్నాయి.
టోటల్ సిక్స్ ట్యాంక్స్ ఉన్నాయి సార్. 6 ఏఎల్ఎస్ఐ ట్యాంక్స్ ఉంటాయి. ఫస్ట్ కార్ఖానా, మాసాపేట, హనుమాన్ నగర్, కాలేజ్ మిట్ట, ఇక్కడ నుంచి ఏపీటీఎఫ్ కాలనీ, బంగారుపేటకి ఫిల్ చేస్తాం సార్. మనకి డేట్ అంటే ఈ రోజు కనుక కార్ఖానా మాసాపేట ఫిల్ చేస్తే నెక్స్ట్ హనుమాన్ నగరు, కాలేజ్ మిట్ట ట్యాంక్ ఫిల్ చేసిన తర్వాత ఏపీటీఎఫ్ కాలనీ, బంగారుపేట ఫిల్ చేస్తాం సార్. కానీ అక్కడ ఉండే వాటర్ అంటే మోటార్ ఆల్రెడీ మనకి ఆల్మోస్ట్ 16 ఇయర్స్ అవుతుంది సార్. అది 16 సంవత్సరాలు అవుతుంది. ఆ మోటార్ అనేది పుషింగ్ చేసే కెపాసిటీ అనేది కొంచెం తగ్గింది. మనకి ఇప్పుడు ఒక 24 అవర్స్కి ఆల్మోస్ట్ మనకి 5 ట్యాంక్స్ ఫిల్ అవుతున్నాయి. అంటే ఆ 5 ట్యాంక్స్ని ఇప్పుడు 2 ట్యాంకులు ఏం చేస్తున్నామంటే హాఫ్ ట్యాంక్ అవడం కానీ లేదా మొత్తం ఒక ట్యాంక్కి 14 13 మెట్లు ఉంటాయి సార్. అంటే స్టెప్స్ ఉంటాయి లోపల ట్యాంక్ లోపల. దాంట్లో కొంతమందికి 5 మెట్లు వస్తుంది, కొంతమందికి 8 మెట్లు వస్తాయి. అంటే ఒకటే ప్యారలల్గా ఇద్దరికి 2 ట్యాంకులు ఫిల్ అవ్వవు.
నువ్వు ఆ సోదంతా వద్దు కానీ ఇంతకు ముందు 3 మోటార్లు
మోటార్లు పెట్టున్నారా?
తీయలేదు మేడం, కొనలేదు మేడం.
ఎన్ని చేపలు పెట్టున్నారు?
మోటార్లకి మనం అప్రూవ్ చేసాం కదనా, గుర్తుందా మీకు?
ఇప్పుడు అన్ని చూపిస్తాం కావాల్సింటే. ఎన్ని కౌన్సిల్ మీటింగ్ లో ఎన్ని పెట్టారు, ఏమైనా అసలు
మేము 3 కౌన్సిల్లో మోటార్లు కొనేదానికి అప్రూవ్ చేసాము. అవి ఏమయ్యాయి, కొన్నారా లేదా?
ఇప్పుడు అమృత్లో వస్తున్నాయి కదా, అమృత్లో
మేడం అది 2
అమృత్లో కదా సార్ అప్రూవ్ చేసాము 3 మోటార్లు కొనేదానికి.
పెట్టిన అడి గురించి అడుగుతున్నాం మేము అమృతలో తర్వాత.
మోటారు, ఒకటి మోటారు, 2 పంపులు కొన్నారు మేడం.
పెడతాం, సంతకం పెడతాం, చేస్తాం.
అది కాదయ్యా, నేను చెప్పేది అక్కడ సమ్మర్ పెద్ద
సార్ ఎందుకు మాట్లాడు, అడ్డం పోతాం, ఎక్కువ పరిగిస్తున్నాం, ఎందుకు అందరూ పెడతాం, ఎవరు పెట్టుకోలేకపో ఉండే అంశాలు ఒక్కరు పక్కన పెట్టం.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర మేడం 25 మోటార్ తర్వాత ఇంకేది కొనలేదు మేడం. అక్కడ
సార్ మొత్తం సార్ ఎన్నిసార్లు మళ్ళా వాటికి వైండింగ్ కానీ వాటి
పాస్ చేసాం కదా, ఏమయ్యాయి అని.
కౌన్సిల్ పెట్టారు కానీ అది పర్చేజ్ చేయడం కానీ జరగలేదు మేడం. ఇంకోటి ఏంటంటే 12 ఇంచ్ గేట్ వాల్స్ పెట్టారు, అది కూడా కొనలేదు మేడం. 3 పెట్టాం 12 ఇంచ్ గేట్ వాల్స్ కూడా. మాసాపేట ట్యాంకు, కార్ఖానా ట్యాంకు, కాలేజీ ట్యాంక్ అని చెప్పి అది కూడా పర్చేజ్ చేయలేదు మేడం.
వస్తుంది, ఇంకా ఒక నెల కూడా లేదు. కనీసం అక్కడ ఆలం కానీ దాని క్లోరిన్ కానీ, క్లోరిన్ కలుపుతున్నారు కానీ ఆలం అనేది కలపట్లేదు. దానివల్ల డెంగ్యూలు కానీ మనకు వచ్చే టైఫాయిడ్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలు తాగే వాటర్ కూడా. కనీసం దాన్ని ఈ రోజు కూడా మన చైర్పర్సన్ అయినా కానీ కమిషనర్ కానీ పోయి దాన్ని చూసిన దాఖలు కూడా లేవు.
కమిషన్ ప్రతి దాటికే వచ్చాం, మీ ఇంటి ముందుకు వచ్చాం.
దాన్ని చెప్పాం, ఆలం కలపటం లేదు, ఆలం కలపటం లేక ఆ వాటరే ఎంత ఇదిగా ఉందో మీరు పోయి చూస్తే తెలుస్తుంది.
కాలువ చేయలేదా, పూడిక చేయలేదా? లేదు. కమిషన్ చేయలేదని చెప్తాయింది.
అక్కడ అంత ఇదిగా ఉంది ఆ వాటర్ వల్ల. ఇప్పుడు వచ్చింది అర్చుకోవటం కాదు, మేము మీ దృష్టికి తెలియజేస్తున్నాం.
మర్చిపోవడం ఎందుకు, మనం అక్కడికి వెళ్దాం. రేపు వెళ్ళి అక్కడ ఏ మోటార్లు పనిచేస్తున్నాయి, వీళ్ళు కలుపుతున్నారు లేదా కూడా చూద్దాం. చూసి రెక్టిఫై చేద్దాం.
ఇక్కడి నుంచి ఇట్టే వెళ్తాం సార్. రేపు మళ్ళా మా వాళ్ళు ఏం పెట్టి ఏం చేస్తారు, మళ్ళీ ఒకసారి ఇటు నుంచి ఏం చూస్తే అందరూ కూడా ఇప్పుడే రెడీ.
ఇప్పుడే పోదామా?
మీరు ఆ రోజు అన్నారు, మళ్ళా మీరు ఇటే నెల అయిపోయింది, మళ్ళా పోయి ఇప్పుడే చూస్తే మనకు తెలుస్తుంది.
నాకే వస్తారు
మళ్ళా రేపు మా వాళ్ళు దాన్ని పెట్టి దీన్ని పెట్టి చూపించి అన్ని చెప్పారు కదా, 3 మోటార్లు ఉన్నాయి పనిచేస్తున్నా అని చెప్పారు కమిషనర్. ఇక్కడ ఉన్నామా దాంట్లోనే పైపులు కాదు, మోటార్ల నుంచే దాని లీకేజ్ వస్తే ఆ సఫిషియెంట్ వాటర్ ట్యాంక్ పోదు.
ఇక్కడ జరిగారు. ఇప్పుడు టౌన్లో పైప్ లైన్ మొత్తం కూడా మార్చడానికి పెట్టున్నాం, తొందరలో అవుతుంది అది కూడా. 92 కోట్లు శాంక్షన్ అయింది, చేస్తాం.
అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది మీరు చెప్పారు, చేస్తారు. కానీ ఇప్పుడు మన జాతరని అప్పుడు గురించి మనం ఇప్పుడు ఆలోచిస్తాం
ఈ జాతరకి అత్యవసరంగా పెడదాం,
కాబట్టి దాన్ని చూడాలా, అలాగే దాన్ని చూసి.
చూద్దాం.